29 ఏళ్ల అనుభవం కలిగిన రామ్కో డీలర్స్ తో కలిసి ఏర్పాటు చేసిన ఈ షోరూం ప్రారంభోత్సవ కార్యక్రమం గురువారం అట్టహాసంగా జరిగింది. Atul auto limited managing director Neeraj Chandra, Ramco managing partner Prakash Rao అతిథులుగా హాజరై షోరూమ్ ని ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా నీరజ్ చంద్ర మాట్లాడారు. అంతర్జాతీయ స్థాయిలో అతుల్ ఆటో సేవలు అందిస్తుందని, మారుతున్న కాలానికి అనుగుణంగా వాహనాలని ప్రవేశపెడుతున్నామని తెలియచేయడం జరిగింది. Atul auto zonal manager Ramarao, Ramco ప్రతినిధులు, అతుల్ ఆటో మోటార్స్ ప్రతినిధులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
లైవ్లో పడింది.
చూస్తా ఉండు. అది ఒకవేళ దాంట్లో ఒకవేళ
తీరా టీవీలో వార్త మీ ఊళ్ళో అది.
Claps, claps. Claps. Thank you, thank you very much, sir.
వెనక్కి.
Thank you, thank you.
So కొంచెం బ్యాక్ ఉండాలి ప్లీజ్.
Thank you. Thank you. Thank you so much, आप सब आए। My name is Neeraj Chandra, मैं अतुल ऑटो लिमिटेड का मैनेजिंग डायरेक्टर हूँ और आज हमारे गुंटूर सिटी के अंदर रामको के साथ हमारा शुरुआत हो रही है आंध्र प्रदेश के अंदर। और अतुल ऑटो लिमिटेड के बारे में, हम गुजरात बेस्ड कंपनी है। अहमदाबाद के अंदर हमारा मैन्युफैक्चरिंग प्लांट है। हमारा करीबन 200 से 250 डीलर टच पॉइंट है इंडिया के अंदर और इंटरनेशनल मार्केट के अंदर हमारे करीबन 20 टच पॉइंट है जो कवर करते हैं अफ्रीका, एशिया और लैटिन अमेरिका। हमारे पास प्रोडक्ट रेंज के अंदर करीबन सब फ्यूल्स अवेलेबल है, diesel, CNG, LPG।
Thank you friends. నేను రామారావు, సౌత్ జోనల్ మేనేజర్. మీరు చూసినట్టుగా ఇది అతుల్ 2.0. సో కాబట్టి దీని మెయిన్ ఇదేంటంటే మన ఆటో కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్ అప్లిఫ్టింగ్, ఆల్రెడీ ఉన్న స్టాండర్డ్స్ నుంచి కొద్దిగా బెటర్ స్టాండర్డ్స్ కి తీసుకెళ్ళడమే ప్రధాన ఉద్దేశంగా పనిచేస్తున్న కంపెనీ. అందుకనే అతుల్ ప్రొడక్ట్స్ లో మీరు ఏ ప్రొడక్ట్ తీసుకున్నా సరే కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటి అనేది బేస్ గా తీసుకుని మాత్రమే అతుల్ యొక్క ప్రతి ప్రొడక్ట్ ఉంటుంది. ఉదాహరణకి ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకున్నారంటే మన ఆటో డ్రైవర్ రోజుకు 200 కిలోమీటర్లు తిరుగుతారు. దానికి తగ్గట్టుగానే మన ఎలక్ట్రిక్ వెహికల్స్ డబల్ బ్యాటరీతో వస్తాయి. ఏఆర్ఐ సర్టిఫికేట్ ప్రకారం 207 కిలోమీటర్లు రేంజ్ ఉన్న ఒకే ఒక్క ఆటో డబుల్ బ్యాటరీతో వస్తుంది. చక్కటి మైలేజ్, చక్కటి రేంజ్ వస్తుంది. కిలోమీటర్కి అర్ధ రూపాయి కన్నా తక్కువ అవుతుంది.
నా పేరు ప్రకాష్ అండ్ మేము రామ్కోర్ మేనేజింగ్ పార్ట్నర్ని. గత 29 సంవత్సరాలుగా ఈ గుంటూరు జిల్లా మొత్తం మేము ఈ త్రీ వీలర్ వెహికల్స్ అమ్ముతా ఉన్నాము. అండ్ ఈ మధ్యకాలంలో చాలా టెక్నాలజీ మార్పులు వచ్చినాయి బళ్ళల్లో. అండ్ మీకు తెలుసు, కాలుష్యం నామ్స్ కూడా వచ్చినాయి, BS6 అనేవి ఇట్లాంటివన్నీ గవర్నమెంట్ చాలా మార్పులు తీసుకొచ్చింది. దానికి అనుగుణంగా ఏ ఏ కంపెనీలో ప్రోడక్ట్స్ ఉన్నాయని మేము ఒకసారి అండర్స్టాండ్ చేసుకుంటే అతుల్లో అంత కంప్లీట్ రేంజ్ ఉందని మేము గమనించాము. అండ్ ఎస్పెషల్లీ గుంటూరు జిల్లా సిఎన్జి అనేది కొత్తగా డెవలప్ అవుతున్న మార్కెట్, ఈ మార్కెట్ అంతా కూడా. సో సిఎన్జిలో మంచి ప్రోడక్ట్స్ ఎవరికి ఉన్నాయని చూస్తే వాళ్ళ అతుల్ దగ్గర రేంజ్ అంతా ఉంది. రెండోది, నెక్స్ట్ ఫ్యూచర్లో ఎలక్ట్రిక్ అనేది త్రీ వీలర్లో చాలా తొందరగా ఇంట్రడ్యూస్ అవుతుంది. దాంట్లో కూడా మళ్ళీ ఎవరి దగ్గర మంచి ప్రోడక్ట్లు ఉన్నాయని చూస్తే మళ్ళీ అతుల్లో మేము వెళ్ళి స్టడీ చేస్తే చాలా అడ్వాన్స్డ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. అంటే అడ్వాన్స్డ్ అనగానే ఇది చాలా టెక్నాలజీ ఎక్కువైపోతుందేమో, కస్టమర్లకి ఇబ్బంది అనేది అసలు ఏమీ లేదు. చాలా సింపుల్ అండ్ కస్టమర్కి ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర అతుల్లో. సో ఇవన్నీ చూస్తే మాకు ఏమనిపించిందంటే ఈ ప్రోడక్ట్స్ కనుక మనం సరిగ్గా ఈ మార్కెట్లో ఇంట్రడ్యూస్ చేసి సరిగ్గా సర్వీస్ చేస్తే చాలా మంది కస్టమర్స్కి ఉపయోగం ఉంటుంది అండ్ చాలా సక్సెస్ చేయొచ్చు అనేది అనిపించింది మాకు. సో అందుకని మేము